Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి contact number eight three two eight five six one nine seven five లేదా nine seven zero three double seven four seven double four call చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనల్ని కూడా మీరు పొందవచ్చును. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. మాకు సంబంధించిన మరిన్ని వివరాల కోసమై డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని క్లిక్ చేయగలరు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలా మందికి కంటి మీద లేదంటే మెడ కింద భాగాలలో ఇలా పులిపిరిలాగా రావడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇది సహజంగా ఏంటంటే మీకు ఉన్నటువంటి రోగ నిరోధక శక్తి తక్కువగా ఉండడం వల్ల, ఆ ప్రదేశంలో మురికి లేదంటే వేరే హార్మోన్ లోపం వల్ల కూడా ఇలా రావడం అనేది జరుగుతూ ఉంటుంది. సో ఈ ప్రాబ్లంతో ఎవరైతే బాధపడుతూ ఉంటారో వారిని ఆపరేషన్ చేసి తీసేస్తూ ఉంటారో. అలా కాకుండా ఇప్పుడు నేను చెప్పిన ఈ చిట్కాను కనుక మీరు ఫాలో అయినట్లయితే తప్పకుండా వాటికి అవే పూర్తిగా మాడిపోయి ఊడిపోవడం అనేది జరుగుతుంది. సో ఆ చిట్కా ఏంటి అని అంటే వెల్లుల్లి. వెల్లుల్లి దీనికి చాలా చక్కటి చిట్కా అని చెప్పవచ్చును. మనం చేయవలసిందల్లా ఏంటంటే రెండు రెండు మాత్రమే వెల్లుల్లి పాయల్ని తీసుకొని, ఓకేనా, రెండు పాయలు, వెల్లుల్లి గడ్డలు కాదు పాయల్ని, రెండు వెల్లుల్లి పాయల్ని తీసుకొని వాటిని దంచి మెత్తగా రసం తీయండి. మెత్తగా దంచి దాన్ని ఒక జాలిలో వడగట్టి రసం తీయండి. ఆ రసాన్ని కనుక మీరు కేవలం ఆ పులిపిరి మీద మాత్రమే అంటిస్తూ ఉంటే క్రమక్రమంగా ఆ పులిపిర్లు అన్నీ మాడిపోయి వాటికి అవే పూర్తిగా రాలిపోయి అక్కడ స్కిన్ అంతా కూడా మళ్ళీ నార్మల్గా కావడం అనేది జరుగుతుంది. ఓకేనా, ఇది చాలా అద్భుతమైన చిట్కా. ఎలాంటి ప్రాబ్లం ఉండదు, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. కాకపోతే రెగ్యులర్గా దీన్ని చేస్తూ ఉండాలి. ఇలా రెగ్యులర్గా చేస్తూ ఉంటే కొద్ది రోజుల్లోనే పూర్తిగా మాడిపోయి వాటికి అవే ఊడిపోవడం అనేది జరుగుతుంది. ఓకే, సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. Thank you.